చూపెట్టన్నా కర్రీ పాయింట్ల పచ్చగూర ఎట్లా దొరుకుతుంది అన్నది చూపిస్తుంది.
హ్మ్.
కర్రీ పాయింట్ స్టైల్ ఈ రకంగా వండుతారు వాళ్ళు. అక్కడక్కడ శనగపప్పు వచ్చి ఆనియన్ మాత్రం ఎక్కువ వేసుకోర్రి, టమాటా మంచిగా వేసుకోర్రి, బాగుంటుంది. మీరు ఉడకలేదని బాధనే ఉండదు. ఉడకకుంటే వాటర్ పోసుకోవచ్చు. నేనైతే వాటర్ పోయలే, ఇక మీరు ఇష్టము, ఎందుకంటే మీరు ఉడికించుకున్న దాని మీదకి ఇది అయితే మంచిగా దీనికి తగ్గట్టు ఆయిల్ కరెక్ట్ అన్నీ కరెక్ట్ చేసిరంటే పచ్చకూర వదలకుండా తింటారు.
హ్మ్.
రెడీ, బంద్ చేస్తున్నా.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో ఏం చేస్తున్నావు అంటే పచ్చకూర హెల్దీ, హెల్దీ అంటే హెల్దీ, చాలా హెల్దీ, ఆరోగ్యం అంటే చాలా ఆరోగ్యము పచ్చకూర.
ఆ!
ఇది thotakura.
తోటకూర చేస్తున్నావా?
ఇట్లా ఆకు ఉడక సన్నం ఉండేది చూసుకోవాలి, బాగా దొడ్డు ఉండేది చూసుకోవద్దు.
హ్మ్.
ఇట్లా ఆకు పతలా ఉండాలి, పచ్చకూర అయినా కానీ పతలా ఉండాలి. ఇది ఎన్నో రకాలు ఉంటుంది పచ్చకూర ఉడక. పచ్చకూర ఇది కల్లకూర అంటారు, పచ్చకూర అంటారు, తోటకూర అంటారు, ఇది ఎన్నో రకాలు అంటారు ఒకటే కూరను.
అవును. thotakura fry చేస్తుంది మమ్ ఫ్రై చేస్తున్నావు కదా!
ఏది కర్రీ పాయింట్ స్టైల్లో కర్రీ పాయింట్ ఎట్లా చేస్తారో ఆ విధానం చేసి చూపిస్తాం.
కర్రీ పాయింట్ స్టైలే. ఆ!
ఇది ఎన్నో రకాలు చేస్తాము.
ఆ!
కర్రీ పాయింట్ పై కర్రీ పాయింట్లకు పోతేనే పచ్చకూర అన్న దొరుకుతుంది, ఈ తోటకూర అన్న దొరుకుతుంది, కల్లకూర అన్న దొరుకుతుంది అని అనుకోవద్దు, మనం చేసుకుందాం.
ఆ! ఆ! కాకుండా ఆ! <chuckles> ఆ! కర్రీ పాయింట్ స్టైల్.
ఒకసారి తెలుసుకుందాం, ఒకసారి అలా తెలుసుకుంటా.
హ్మ్. ఆ!
మంచిగా ఉన్నారా మీరు? నేనైతే మంచిగా ఉన్నా.
మేము మంచిగున్నాము.
మంచి మంచి ఆకుకూరలతోటి కూడా హెల్దీగా ఎట్లా చూపిస్తా, టేస్ట్ ఎట్లా చూపిస్తా, కర్రీ పాయింట్ల ఏ విధానంగా చేస్తారు అట్లా చేసి చూపిస్తా. ఈ పచ్చకూర ఈ కమ్మదనానికి కళ్ళకు చాలా మంచిది.
హ్మ్.
తినే చూడుర్రి, పిల్లలకి ఎట్టుర్రి, పిల్లలకి ఏ విధంగా పెట్టాలి, ఎట్లా పెట్టాలని కొంచెం పెట్టేటట్టు ట్రై చేయండి.
హెల్త్‌కి చాలా మంచిది.
ఇట్లా డైరెక్ట్ తినలేకపోతే కూడా పప్పులలో యాడ్ చేయండి, ఎలా యాడ్ చేసుకుంటే పెట్టుర్రి.
హ్మ్. సూపర్. నాకిష్టం.
బాగా ఇష్టం అక్కకు కూడా ఇష్టం రా ఇది పచ్చకూర అంటే ఇష్టం.
ఆ! <chuckles> అక్కకి గూడా ఇష్టం. మన ఫ్యామిలీయే పచ్చగూర ఇష్టం మనందరికి.
ఇంటి వెనక తోటనే పెడుతుంటి,
ఆ! ఇంటి వెనకాల పండి ఆహ్, ఉంటుండే.
చాలా పెడుతుంటి, చాలా ఉంటుంది.
చాలా ఉంటుండే. ఒక మంచి మాట చెప్పుగానే మమ్మీ మంచి వంటతో పాటు మంచి మాట గూడా ఒకటి చెప్పుకుంటే బావుంటది.
చెప్పు. అవునా? చెప్పన్నా చెప్పన్నా మీకు నచ్చుతున్నాయి కదా అందరికీ చెప్తా.
ఆ! చెప్పు. హ్మ్.
ఇక ఏంటంటే ఓ ఓపిక గుడక ఒక అద్దన్నది ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు హ్మ్.
అద్ద దాటిందంటే మనకే హాని జరుగుతుంది, మీకే హాని జరుగుతుంది.
హ్మ్.
అద్దన్నది దాటనీయకుర్రి, ఓపిక పట్టే మందం పట్టుర్రి.
హ్మ్.
దానికి అతిలా ఓపిక పట్టుడు ఉడక మనకు ఇక మనకే హాని, ఇక హాని జరుగుతుంది. ఇది మంచి మాట నచ్చిందా నచ్చలేదా హాని కాకుండా మాత్రం మీరు ఒక టైం అన్నది అది ఏ టైంలో మనం ఎట్లుండాలన్నది కూడా నేర్చుకోండి.
నచ్చింది.
ఎందుకంటే ఆ టైం కూడా ఓపికకు ఉండన్నా, ఈ టైంలో ఓపిక ఉండద్దా అన్నది మనకు ఉంటుంది.
ఆ! హ్మ్. ఒక లిమిట్.
ఓపిక లిమిటే, అది లిమిట్గా అన్నది మెయింటైన్ చేయరు ఓపిక అన్నది.
హ్మ్. హ్మ్. ఓపిక.
ఇక ఓపిక పడదా పట్టాలి, ఓపిక పట్టాలి అని అంటారు. అది లిమిట్ లేకపోతే మనకు హాని.
ఎక్ ఏది అర్థం ఆ!
బాగా జరుగుతుంది.
అవును. సూపర్ మంచి మాట. నాకు నచ్చింది. మీకు గూడా నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోర్రి. మంచి మంచి కామెంట్స్ గూడా వస్తున్నాయి మమ్మీ మనకి. ఒక మంచి కామెంట్ చదువుతా నేను.
చెప్పు చదువు.
హ్మ్. రేవతి, రేవతి గారు, మీరు చెప్పిన మన్ మీరు చెప్పిన టమాటా పచ్చడి చేశాను. సూపర్ ఉంది. టమాటా పచ్చడి చేసిర్రంట.
సూపర్ ఉందా టమాటా పచ్చడి? బాగుంటుంది. ఎన్నో రకాలు చేసినా దేని టేస్ట్ దానికి అది సూపర్ కావచ్చు.
మంచిగుంటది.
ఇంకా వేరేది కూడా ఉంటుంది.
హ్మ్.
ఇంకా చాలా టమాటా పచ్చడి
చాలా టమాటా పచ్చళ్ళున్నాయి మన దాంట్ల. మొన్న రీసెంట్‌గా చేసిన దానికి బావుందని చెప్పిర్రు.
పచ్చిమిరపకాయలతో చెప్పిండ్రా, అది బాగానే ఉంటుంది.
ఆహ్, బాగుంది.
ఏంటంటే షార్ట్ కట్ల మనకు అప్పుడే ఎమర్జెన్సీ చేసేసుకొని మనం ఎట్లా చేసుకోవాలన్నది అది నిల్వ గుడుకుంటుంది కాబట్టి టేస్ట్ లెవెల్ తగ్గేది.
ఆ! సూపర్ టమాటా పచ్చడి తగ్గేదేలే.
ఇక అది తగ్గేది లేదు, తగ్గద్దు మనము టేస్ట్లో తగ్గద్దు, మనం తగ్గద్దు.
<laughs>
కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ కొట్టుండ్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ! ఆ!
ఎందుకంటే ఈ వీడియో నచ్చినట్టయితే పక్క చూడుర్రి. ఇది తోటకూరనే అనుకోకుండ్రి, పచ్చకూరనే అనుకోకుండ్రి, ఇది కల్లకూరనే అనుకోకుండ్రి. ఇది ఏంటంటే మనము క్యారెట్ల కొయ్యి తెచ్చుకుంటే కర్రీ ఎట్లుంటాయి అన్నది ఆ లెవెల్లో మీకు టేస్ట్ చూపిస్తా.
హ్మ్. చూపెట్టేద్దాం ప్రాసెస్ ఏమేం కావాలో.
ఒక లైక్ అయితే కామెంట్ అయితే ఇయ్యరు.
మమ్మీ చెప్తావా ఏమేం కావాలో?
చెప్తా.
హ్మ్.
పచ్చకూర ఇది ఒక మూడు కట్టలు, ఇంత ఇంత కట్టలు మూడు కట్టలు తీసుకున్నా. ఇప్పుడైతే నేను కారం, ఇగో జీలకర్ర, ఉప్పు, ఇగో పచ్చిమిర్చి ఒక ఏడెనిమిది దాకా వేసుకుంటున్నా. మీ కారం తినడానికి మీకు వేసుకోరు. ఇగో ఇది కొత్తిమీర కొత్తిమీర మూడు టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు, ఎల్లిగడ్డ, ఇగో ఇవి ఇవి మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఇగో ఎండిన మిర్చి ఉడికేసుకోరి. ఇది కమ్మతనంలా మంచిగా ఉంటుంది. ఇగో ఇప్పుడైతే పసుపు, ఆవాలు, ఇంతే, ఎల్లిగడ్డలు అంతే. ఇంతలోనే మన కమ్మతనం అన్నది ఓ లెవెల్ ఉంటుంది. మంచి చూడుర్రి, ప్రాసెస్ అన్నది మంచిగా చూసి చేసుకోర్రి. ఎందుకంటే నేను చెప్పేది పర్ఫెక్ట్గా చెప్తా, మెల్లగా చెప్పినా కానీ పర్ఫెక్ట్గా చెప్తా. మీకు అర్థం కావాలని నేను చేయరాని అమ్మాయి ఇది బాధపడుతుంది, చేయొచ్చిన వాళ్ళు చేస్తారు కావచ్చు. నా చేతు చూడుంది కదా, నా చేతన్న చూడుర్రి.
హ్మ్.
చేసుకుందాం. ఇట్లా సన్నగా కట్ చేసుకునే చూడుర్రి మీరు. ఇగో ఇవి కాడలు అన్నది మీకు లేతగుంటే కట్ చేసుకోర్రి. నేనైతే మీది మీది తెంపుకున్నా, మామూలుగా ఉన్నదని. ఇట్లా మీది మీది కొనలు కొనలు తెంపేసుకున్నా నేను. సన్నగా కట్ చేసుకునే చూడండి, ఈ రకంగా కట్ చేసుకోర్రి అన్నీ కూడా. పచ్చిమిర్చి ఒక ఎనిమిది దాకా వేస్తున్నా. మీరు కారం తినేదాన్ని మీకు వేసుకోర్రి. నేనైతే కరెక్ట్ మేము కారం మంచిగా తింటాం కాబట్టి ఒక నాలుగైదు ఉడికి వేసుకుంటే వేసుకోర్రి, ఎందుకంటే కారం తక్కువ తినేటోళ్ళు. మీ ఆప్షన్ కారం ఉప్పు అన్నది. ఎనిమిది పచ్చిమిర్చి, జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకోర్రి. ఎల్లిగడ్డలు ఒక ఆరు దాకా వేస్తున్నా, ఆరు దాకా గ్రైండ్ చేసుకుంటే ఇట్లా పట్టుకున్న చూడు.
ఈ రకంగా పట్టుకోండి. ఎల్లిగడ్డ, జీలకర్ర, పచ్చిమిర్చి. పచ్చకూర ఒక హాఫ్ కేజీ ఉంటుంది. ఇక రెండు స్పూన్లు వేస్తున్నా హాఫ్ కేజీకి. ధనియాలు పడ్డాయి హాఫ్ టీ స్పూను. శనగపప్పు ఇందులో ఎక్కువనే ఉంటే బాగుంటుంది. నేనైతే ఒక మూడు టీ స్పూన్లు వేస్తున్నా. మినపగుళ్ళు రెండు టీ స్పూన్లు. ఇవి అక్కడక్కడ వస్తే టేస్ట్ బాగా అనిపిస్తాయి. జీలకర్ర హాఫ్ టీ స్పూన్, ఒక నాలుగు ఎండుమిర్చి, అన్నీ గోలాలి. ఇక కరే కరివేపాకు వేసుకోండి, ఇట్లా ఫ్రెష్ కరివేపాకు. ఇప్పుడు పసుపు వేసుకుందాం. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్. పచ్చిమిర్చి అనక ఆనియన్ అన్న. ఇప్పుడు నేను గ్రైండ్ చేసుకున్నాను కదా, ఎల్లిగడ్డ ఉన్నాయి, జీలకర్ర తాలింపుకేసినావు కదా అని అంటే ఇది టేస్ట్ బాగా వస్తుంది ఇంట్లో పడితే. ఎల్లిగడ్డ ఉన్నాయి, పచ్చిమిర్చి, ఇది మంచి గోలాలి. పచ్చిమి పచ్చితనం పోవాలి. పచ్చితనం పోతేనే మనకు పచ్చకూరకు టేస్ట్ వస్తుంది, కర్రీ పాయింట్ లెక్క వస్తుంది టేస్ట్. కోవాలి ఈ పచ్చితనము కొంచెం పోవాలి, పోతేనే బాగుంటుంది. కొద్దిగా పోయినాకనే ఇట్లా కలిపేసుకోవాలి. ఫ్లేవర్ ఎంత బాగా వస్తుందో వాసన. ఇక ఆనియన్ రెండు గడ్డలు ఎక్కువ మనకు ఎక్కువ వేసుకునే చూడు ఉల్లిగడ్డ గుడక, ఇది గుడక గోలాలి. ఇది ఉల్లిగడ్డ గుడక కర్రీ పని టేస్ట్ ఇది వస్తుంది, నా లెవెల్నే వస్తుంది. అక్కడ టేస్ట్ వేరే ఉన్నది, అది వేరే ఉన్నది అంటే వాళ్ళు ఇట్లా వేస్తారు కాబట్టి అట్లా వస్తుంది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. మీ పచ్చకూరలు ఉడక కొత్తిమీర ఆరోగ్యానికి చాలా మంచిదని నేను ఏం చేస్తున్నా. మీరు ఈ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు తీసేయరు, ఏవేవి ఫ్లేవర్ నచ్చాయో అవి తీసేయరు. కొద్దిసేపు మూత పెట్టుకుందాం, రెండు నిమిషాలు ఉడకనవి. ఇప్పుడు ఎట్లా ఉడికింది చూడు. ఆనియను బాగా రెడ్ కావద్దు, కొంచెము కొంచెం గులబడితే చాలు ఈ పచ్చకూరకు మాత్రం. మనం ఉడికించేట్లుంటుంది దీని ప్రాసెస్ అన్నది. కొంచెం ఉడుకు తగిలిందంటే మనకు రెండు నిమిషాలు ఉడుకు తగిలిందంటే మనం పచ్చకూర వేసేసుకుందాం. ఇప్పుడు పచ్చకూర ఉడక గోలాలి. ఇలా మంచిగా కడుక్కోండి నీట్గా. ఉసుక అది ఇది ఉంటుంది, ఒక ఐదారు సార్లు కడుక్కోవాలి మంచిగా. కడుక్కొని ఇది కడుక్కుందాక మనం నీట్గా చూసుకోవాలి, ఇందులో ఏమున్నది ఏం లేదు, గడ్డి ఇంకేదన్నా ఉండకుండా మాత్రం. ఇప్పుడైతే ఎక్కువ ఉండదు, మన వర్షాకాలం డేంజర్. ఇప్పుడు కొంచెం గుల్లబడేదాకా కలపరాదు. ఒక రెండు నిమిషాలు గుల్లబడ్డదంటే మనం కలుపుకుంటే ఈజీ అవుతుంది. ఇట్లా ఇట్లా కలిపేసుకోవాలి, మెల్లమెల్ల కలిపేసుకోవాలి. అప్పటి వాళ్ళు ఏం చేస్తారంటే పెట్టేసి మూత పెట్టేస్తారు. మూత పెట్టేసినాక కుల్లబడ్డాకనే కలుపుదురు. మీకు కలిపి చూపెట్టాలని కలిపి చూపిస్తుంది ఇప్పుడు, ఎందుకంటే ఇట్లా మూత పెడితే కుల్లబడుతుంది కదా, అప్పుడు పెడదాం. ఒక రెండు నిమిషాలు అయితే మగ్గని, మగ్గిన తర్వాత నేను చెప్తా. సన్న మంట మీదనే మనం మాడనియ్యద్దు. ఈ రకం ఎట్లా గోలింది చూడు. నూనెకు పచ్చగూర అన్నది గోలాలి, గోల్తేనే బాగుంటుంది టేస్ట్. శనగపప్పు అన్నది మనకు అక్కడక్కడ వచ్చేందుకు కొన్ని ఎక్కువ వేసుకోరు. శనగపప్పు పోసుకు వేసినా కానీ ఎక్కువ వేసుకునేది చూడండి, అక్కడక్కడ వస్తుంది పప్పులో ఇంట్లో మంచిగా ఉంటుంది టేస్ట్. నేనైతే ఒక మూడు నాలుగు చెంచాలు వేసిన, మూడు చెంచాలు వేసిన శనగపప్పు. ఇట్లా ఆనియను బాగా గోలద్దు, ఆనియను రెడ్ గోలద్దు. అక్కడక్కడ ఎండుమిర్చి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం మనం. మూడు టమాటాలు వేసిన కలిపేసుకుందాం. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఈ టమాటా వేసినాక ఉప్పు వేసుకున్నాం అనుకో, కొంచెం వాటర్ వెళ్తాయి. ఉప్పు కారం అన్నది వేసుకుందాం. కొంచెం కారము తినేటోళ్ళు వేసుకోర్రి, ఇక తిననోళ్ళు ఉంటే ఇంతకే సరిపెట్టుకోర్రి. ఇలా ఉప్పు ఎక్కువ పట్టది తినడానికి. టీ స్పూన్ సగం వేస్తున్నా, కారం ఒక టీ స్పూన్ వేస్తున్నా. ఇవన్నీ వేసినా కదా ఎక్కువ పట్టది. మీరు పడితే వేసుకోరి కారం, మీ ఆప్షన్ మీ కారం. మాకైతే కారం కావాలి పచ్చకూర. పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకొని కారం వేసుకోరు కొద్దిగా. ఎందుకంటే కారం ఉంటేనే పచ్చకూరకు ఆకుకూర కమ్మగా ఉంటుంది. ఎందుకంటే కారం లేకపోతే కమ్మగా అనిపించదు. ఉడకని ఇక ఇలా ఉప్పు వేసినా కదా వాటర్ వెళ్తాయి. సన్న మంట మిన్నే ఉడికించుకోరు. ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. ఇట్లా మధ్యలో మళ్ళీ తీసుకుంటాయి, ఇట్లా వాటర్ వెళ్తాయి. ఇలానే వాటర్ పడగొట్టరు గరమి. మధ్యలో మధ్యలో కలుపుండ్రి ఒకసారి, ఎందుకంటే మాడుతుందా ఎట్లా అన్నది తెలుస్తుంది. శనగపప్పు మినపప్పు అక్కడక్కడ వస్తుంటాయి, టేస్ట్ బాగా వస్తుంది. ఎంత బాగా కనబడుతుందా,
మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది, మంచి కమ్మ వస్తుంది.
మంచి ఫ్లేవర్ వస్తుందా.
ఇట్లా కలిపి పచ్చకూర ఫ్లేవరు ఇప్పుడు టేస్ట్ బాగుంటుంది అసలు. ఇట్లానే ఉంటుంది కొద్దిగా అన్నీ కలిసిపోయేటట్టుగా. ఇంకొంచెం ఒక రెండు నిమిషాలు ఉడికితే ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాం. వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు ఉడకని ఇక ధనియాల పొడి ఒక టీ స్పూన్ వేస్తున్నా. ఇట్లా చల్లుకోండి, ఏంటంటే ఆరోగ్యానికి చాలా మంచిది కదా ధనియాల పొడి ఉడక మనకు, అది ఫ్లేవర్ ఉడక కమ్మగా వస్తుంది. ఏ కర్రీలో వేసుకున్న ఉడక ధనియాల పొడి మనకు ఆరోగ్యానికి మంచిది. ఇట్లా కర్రీ పాయింట్ లెక్క ఇట్లా కొంచెం ఉడకాలి టమాటా అన్నది, ఇంకా గులబడాలి కొద్దిగా రెండు నిమిషాలు ఉండండి మంచిగా. ఈ పచ్చగూర అన్నది ఎంత గుజ్జులాగా ఉడికితే అంత బాగుంటుంది. పచ్చగూర ఉడుకుడు ఉడుకుడు మాత్రం మంచిగా ఉడకాలి పచ్చగూర. మనకు కొంచెం దొడ్డు పచ్చగూర ఉన్నా కానీ వాటర్ వేసుకోర్రి కొద్దిగా, ఒక చిన్న గ్లాస్ అన్ని, ఎందుకంటే ఇది ఆకు అన్నది సన్నం ఉంది కాబట్టి నేను వాటర్ వేసుకుంటలేను, టమాటా రసంతో ఉడికిపోతుంది. మీరు ఇట్లా ఉడికేది ఉంటే ఇట్లా ఉడికిపించుకోర్రి. ఇక మీకు ఉడకనట్టు అనిపిస్తుంది అనుకో, ఒక చిన్న గ్లాసుడు చాయ్ గ్లాసుడు వాటర్ పోసేసుకొని ఉడికించుకోర్రి. మెత్తగా ఉడికితేనే బాగుంటుంది పచ్చగూర. పెట్టినా కర్రీ పాయింట్ల పచ్చగూర ఎట్లా దొరుకుతుంది అన్నది చూపిస్తుంది.
హ్మ్.
కర్రీ పాయింట్ స్టైల్ ఈ రకంగా వండుతారు వాళ్ళు. అక్కడక్కడ శనగపప్పు వచ్చి ఆనియన్ మాత్రం ఎక్కువ వేసుకోర్రి, టమాటా మంచిగా వేసుకోర్రి, బాగుంటుంది. మీరు ఉడకలేదని బాధనే ఉండదు. ఉడకకుంటే వాటర్ పోసుకోవచ్చు. నేనైతే వాటర్ పోయలే, ఇక మీరు ఇష్టము, ఎందుకంటే మీరు ఉడికించుకున్న దాని మీదకెళ్ళి ఇది అయితే మంచిగా దీనికి తగ్గట్టు ఆయిల్ కరెక్ట్ అన్నీ కరెక్ట్ చేసిరంటే పచ్చకూర వదలకుండా తింటారు.
హ్మ్.
రెడీ, బంద్ చేస్తున్నా.
తోటకూర. మమ్మీ తోటకూర వండినప్పుడల్లా నాకు ఊర్లో ఉన్నప్పుడు మమ్మీ వండిస్తుండే. ఎ- వెనకాల అంటే పెరట్లో ఉంటుండే, అదే గుర్తొస్తుంది, ఆ తోటకూరనే గుర్తొస్తుంది. తోటకూర చూజ్ చేయడంలో కూడా మమ్మీ మంచిగా చూజ్ చేస్తుంది. అంటే ఏది ఏది దీంట్లో కూడా వెరైటీస్ చాలా ఉంటాయి. అందులో మమ్మీ గుర్తుపట్టేస్తుంది, పల్చగా ఉండాలి అని అంటది. అది ఆకు ఆకు అనేది పల్చగా ఉంటేనే అప్పుడు టేస్ట్గా తొందరగా గులబడుతుంది, మంచిగా మెత్తగా మంచిగా అవుతుంది టేస్ట్ అని చెప్తుంది. మమ్మీ గుర్తుపట్టేస్తుంది. ఎంతైనా ఇక ఇంటి వెనక మా ఇంటి పెంచింది మమ్మీ.
పచ్చకూర వేయించిందాన్ని
ఇంటి పక్క వాళ్ళు కూడా తీసుకొని వండుకునే వాళ్ళు, తీసుకెళ్లే వాళ్ళు మమ్మీ ఇచ్చేది. ఇక ఫేమస్ ఇక మమ్మీ పచ్చకూర వండడంలో, పండించడంలో కూడా అట్లా. ఈ పచ్చకూర చేసిన టైంలో ఇది మీతో షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకున్నా. అట్లా వేడిగా ఉంది అన్నం, రైస్ ఎప్పుడైనా వేడిగానే ఉంటుంది, ఎప్పుడైనా పొగలు పొగలు వస్తూనే ఉంటాయి. అట్లా తినుడే ఇష్టం. మీకు కూడా ఇష్టమా? కామెంట్ చేసి చెప్పుర్రి. వేడి వేడి అన్నంలా ఎండుమిర్చి, ఇట్లా ఎండుమిర్చి కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఫుల్ వేడిగా ఉంది, రెండు వేడిగా ఉన్నాయి.
హ్మ్. Ultimate taste, super.
తగ్గేది లేదు.
తగ్గేదేలే, వేరే లెవెల్. నాకు అప్పుడు వండిన ఆ టేస్టే తెప్పిస్తుంది మమ్మీ తోటకూర వండడము.
చలికాలం మంచిగా ఉంటుంది తోటకూర.
హ్మ్. చలికాలం
కోడి జుట్టు కూర కూడా కానీ అంటారు దాన్ని, దాన్ని ఎన్నో రకాలు అంటారు. కానీ ఇంట్లో కూడా ఎన్నో రకాల పచ్చకూర ఉంటుంది.
హ్మ్. తోటకూర, పచ్చకూర అనొచ్చు, తోటకూర అనొచ్చు, కలగూర అని కూడా అంటారు. ఇంకా ఇంకా మీరేమంటారు? కామెంట్ చేసి చెప్పుర్రి.
కోడి జుట్టు కూర అంటారు, అది వేరే ఉంటుంది.
కోడి జుట్టుక.
గుత్తి గుత్తిలాగా ఇట్లా మీదకుండి కోడి జుట్టు కూర అని.
హ్మ్.
ఇంకా ఎన్నో రకాలు ఉంటుంది పచ్చకూరలో, చిన్న పచ్చకూర.
హుహు. సూపర్ ఉంది టేస్ట్. ఆ మధ్యలో మధ్యలో పప్పులు వచ్చుకుంటూ అసలు అల్టిమేట్ టేస్ట్. ఉప్పు కారాలు హ్మ్.
తాలింపుకేసిన కదా పప్పులు.
ఉప్పు కారాలు మీ ఆప్షన్. మేము కొద్దిగా కారం ఎక్కువనే తింటాం.
క్యాంటీన్ క్యాంటీన్ స్టైల్ వచ్చిందా రాలేదు? క్యాంటీన్ స్టైల్ ఇంకెక్కువ కర్రీ పాయింటా?
<laughs> కర్రీ పాయింట్స్ హ్మ్.
క్యాంటీన్ అంట నేను
కర్రీ పాయింట్లో కొనుక్కొచ్చుకుంటే ఆ టేస్ట్ వచ్చేసింది.
కర్రీ పాయింట్లో వచ్చేసిందా?
వచ్చింది. <laughs> వచ్చింది. మీరు కూడా చేసుకోర్రి.
కర్రీ పాయింట్ స్టైల్ ఉంటుంది అది.
స్టైల్లో చేద్దామని మమ్మీ చేసింది. ఇంకా దీంట్లోనే నాలుగైదు రకాలు చేస్తుంది మమ్మీ.
చాలా రకాలు చేస్తా,
హ్మ్. తోటకూర ఫ్రైలోనే చాలా రకాలు చేస్తుంది. ఇది కర్రీ పాయింట్ స్టైలు ఆహ్, thotakura fry. ఇంకా నాలుగు ఇంకా కూడా వస్తాయి. ఇంకా ముందు ముందు చాలా వస్తాయి. అవన్నీ రావాలంటే మీరైతే లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
చాలా వస్తాయి. పాత రోజుల్లో ఇవి ఓడగొట్టగాని అలా ముందు పెట్టేస్తా.
హ్మ్.
మీకు ఉండాలి, అలాకు ఉండాలి.
సూపర్ ఉంది, కమ్మ ఉంది. చేసుకొని ఒక లైక్ తెచ్చుకొని ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాం. Bye bye.